ఛ, అమ్మాయి కోర్టులో చెప్పింది ఏమీ బాగలేదు.
ఇది ముందు తీసుకువెళ్ళరా, గొప్ప గిఫ్ట్. లోపలికి వెళ్ళి వాడిని సముదాయించరా. నువ్వొక్కడివే దీని అంతటికీ కారణం. వెంటనే అమ్మాయిని తీసుకురా, లేకపోతే వాడు ఏడుపు మానేలా కనిపించట్లేదు. ఆ. ఆ, ఆ, ఆ.
నా కొడుకు ఇలా ఏడ్చి చాలా సంవత్సరాలైంది. చూడ్డానికే కష్టంగా ఉంది.
ఎరా, మనం ఆమెను ఇంకోసారి ఎత్తుకొచ్చేస్తే ఎలా ఉంటుంది?
అదే సరే, అక్కడికి వెళ్తే అంతే. ఆయన దగ్గర ఇంత పొడుగు తుపాకీ ఉంది, నెత్తిని గురిపెట్టి కాల్చేస్తాడు.
అయ్యో వద్దు.
నా కష్టాలు మీకు తెలియదు.
అదేమీ జరగదులే, కానీ వేరే మార్గం చూద్దాం.
ముందు వాడిని ఇంట్లోంచి బయటికి తీసుకురావాలి. వాడి గడ్డం మీసాలు తీసేసిన తర్వాత తర్వాత వాడికి మన విషయాల గురించి వివరంగా చెప్పాలి.